కొన్ని రకాల కూరగాయలతో మామూలుగా కూరలు వండే కన్నా అవే కూరల్లో కొన్ని పాలు కానీ కొంచెం పెరుగు కానీ వేసి కూర వండామనుకోండి, ఆ కూరలు సూపర్ టేస్ట్గా ఉంటాయి. సింపుల్గా వండుకునే ఈ కూరలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ కూరలు ఏంటో చూసేద్దాం పదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. అలాగా పాలు పోసి పెరుగు వేసి కూర వండే వాటిల్లో మొదటిది ఈ పొట్లకాయనండి. మామూలుగా పొట్లకాయని తినడానికి అందరూ ఇష్టపడరు, అది ఒక రకమైన వాసన వస్తుందని. అలా వాసన రాకుండా ఉండాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా పీలర్తో పొట్లకాయ పై తొక్కంతా తీసేయాలండి. ఇలా కాకపోయినా కళ్ళుప్పు వేసి రుద్దినా పై తొక్కంతా పోతుందనమాట. తర్వాత ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు లోపల గింజలు ఏమన్నా ముదిరిపోయి ఉంటే గింజల్ని తీసేయాలి. ముదిరిన గింజలుంటే మాత్రం కూర టేస్ట్ బాగోదండి. ఇప్పుడు ఇలా సన్నగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని ముందు ఉడకబెట్టుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఈ పొట్లకాయ ముక్కల్లో కొన్ని నీళ్లు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడికిన పొట్లకాయ ముక్కల్ని నీళ్ళేమీ లేకుండా వంపేసుకోవాలి. ఇలాగా పొట్లకాయ ముక్కల్ని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టడం వల్ల పొట్లకాయ వాసన రాకుండా కూడా ఉంటుందండి. ముందు పెరుగు పచ్చడి చేసుకుందాం కదా, దానికోసం పెరుగులోకి మరీ చిక్కగా ఉంటే నీళ్లు పోసి మంచిగా స్మూత్గా అయ్యే వరకు కలబెట్టుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర వండటం కోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ముందు మనం పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాం కదండి, దానికోసం వండుతున్నట్టయితే ఉల్లిపాయలు బాగా వేగాల్సిన పని లేదండి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు వేయాలి. తర్వాత మనం ఉడకపెట్టుకున్న పొట్లకాయ ముక్కల్లో నుండి నీరంతా పిండేసి ఆ ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని మంచిగా కలుపుకొని ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాల్సిన అవసరం లేదు, పొట్లకాయ ముక్కలు బాగా వేగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పొట్లకాయ ముక్కల్ని కొంచెం ఉడకపెట్టుకున్నాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా పెరుగు పచ్చడి కోసమే కాబట్టి ఓ వేగాల్సిన పని లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము పెరుగుని స్మూత్గా కలుపుకొని పక్కన పెట్టాం కదండి, అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఆ ఉప్పు ఈ పెరుగుకు సరిపడా ఉప్పు వేయాలండి. పొట్లకాయలోకి పొట్ల ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి ఇక్కడ పెరుగుకు సరిపడా ఉప్పు వేసి మనము ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకున్న పొట్లకాయ ముక్కలను కూడా ఈ పెరుగులో వేసి కలుపుకుంటే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అండి. చూసారా ఎంత సింపుల్గా కమ్మటి పెరుగు పచ్చడి రెడీ అయిందో. ఇందాక పొట్లకాయ కూర వండేటప్పుడు సగం పొట్లకాయని ఇలా పెరుగు పచ్చడి కింద వాడానమాట. మిగిలిన పొట్లకాయ కూరని పాలు పోసి వండాలి. ఇక్కడ ఈ కూరలో మనం కారం వేయలేదు కదండి, మనం తాలింపులో వేసిన పచ్చిమిర్చి, ఎండుమిరపకాయల కారమే ఈ పెరుగు పచ్చడికి సరిపోతుంది. అందుకే కారం వేయలేదు, వేయాల్సిన పని కూడా లేదండి. ఇప్పుడు పొట్లకాయని పాలు పోసి ఎలా వండాలో చూద్దామా అండి. సగం కూరేమో పెరుగు పచ్చడి కింద వాడాం కదా, మిగిలిన పొట్లకాయ కూరలోకేమో ఇక్కడ కారానికి సరిపడా కారం వేయాలన్నమాట.
సగం దానికి వండాను, సగం దీనికి వండుతున్నాను. కారం వేసిన తర్వాత ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పాలు పోసి మూత పెట్టి దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకుంటే పొట్లకాయ పాలు పోసి కూర రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను రెండు కూరలు వండాలన్న ఉద్దేశంతో సగం అలా సగం ఇలా వండుతున్నాను. మీరు పాలు పోసి కూర వండుకోవాలి అనుకుంటే మామూలుగా ఫస్ట్ నుండి ఎలా వండాము, పొట్లకాయలను ఉడకబెట్టుకొని తాలింపులో వేసి అలా వండుకోవాలన్నమాట. పెరుగు పచ్చడి కోసం వండితేనేమో అదంతా తీసి పెరుగులో వేసుకొని కలుపుకోవాలి. పాలు పోసి వండుకోవాలనుకుంటే పొట్లకాయ ఉల్లిపాయ మొత్తం ఫ్రై అయ్యాక దానిలోకి ఉప్పు కారం వేసి ఇలా పాలు పోసి దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఏ కూర బాగుంటుందంటే పెరుగు వేసిన వండిన కూర టేస్ట్ ఒకలా ఉంటే పాలు పోసి వండిన కూర టేస్ట్ ఒకలా ఉంటుందండి. ఇప్పుడు సొరకాయలోకి పాలు పోసి కూర వండుకుందామా అండి. ఈ సొరకాయ పాలు కూర చాలా బాగుంటుందండి. ఇది కూడా కమ్మగా ఉంటుంది. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక తాలింపు గింజలు, వెల్లుల్లి రేకులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని దాంతోపాటు పసుపు కూడా కొంచెం వేసుకొని మూత పెట్టుకొని ఈ సొరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కల్లో నీళ్ళేమీ పోయకుండా కూర వండుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకే ఎప్పటికప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేయాలి. కారం ఎక్కువ పట్టదండి. మనం తాలింపులో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాము. అదిగాక పాలు పోసి కూర వండుతున్నాం కదా, కొంచెం కారం వేస్తే సరిపోతుంది. ఇక్కడ మాకు కూర మెత్తగా ఉంటే నచ్చుతుందని ఇలా గరిటె పెట్టి కొంచెం మెత్తగా అయ్యేటట్టు చేస్తున్నాను. మీకు ముక్కలు ముక్కల్లా ఉండాలనుకుంటే ముక్కల్ని అలా ఉంచుకుంటే సరిపోతుంది. మేము ఇలా మెదుపుకుంటామండి కూరని. అప్పుడు కూర గుజ్జులా అయ్యి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలాగ మంచిగా మగ్గాక ఇంకా దింపే ముందు పాలు పోసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఏం కదపకూడదండి. ఒక్క రెండు నిమిషాలు అయ్యాక మూత తీసి ఈ పాలు సొరకాయ ముక్కల్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే సొరకాయ పాలు కూర రెడీ అవుతుందండి. ఇది బాగా దగ్గరికి అయ్యే వరకు కాకుండా వీడియోలో చూపిస్తున్నా చూసారా, ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కూర గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. ఇక్కడ సొరకాయ కూర వండేటప్పుడు నీరేం పోయకూడదండి. సొరకాయ ముక్కల్లో నుండి వచ్చే నీటితోనే ఈ కూరంతా ఉడికితే కూర టేస్ట్ బాగుంటుంది. అలా మెత్తగా ఉడికిన సొరకాయ ముక్కల్లోకి లాస్ట్లో పాలు పోసి వండుకుంటే కూర కమ్మగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు విషయం గమనించారా, మనం వండిన మూడు కూరల్లో చాలా తక్కువ ఆయిల్తో కూర వండేసాం. అందుకే హెల్త్కి చాలా మంచిదండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.